మీకు మల్టిపుల్ స్క్లెరోసిస్ ఎందుకు వచ్చింది? ఎందుకు ఇప్పుడే మీరు జన్యుపరంగా అంటారు ముందు, కానీ మీరు చిన్న పిల్లగా ఉన్నప్పుడు కూడా మీకు ఇవే జన్యువులు ఉన్నాయి. కానీ అప్పట్లో మీరు అసలు అనారోగ్యంగా లేరు. ఈ వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్కు సంబంధించిన కొన్ని జన్యువులు ఎందుకు యాక్టివేట్ అవుతాయో, దీన్ని ఎలా నివారించాలో మరియు వేగంగా inflammation ను ఎలా తగ్గించాలో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను నేను సమీక్షిస్తాను. అలాగే నా కొంతమంది రోగులు మల్టిపుల్ స్క్లెరోసిస్కు మూల కారణాలను ఎలా ఎదుర్కొని లక్షణాలను ఎలా పరిష్కరించారో లోతుగా వివరించాను. హాయ్ అందరికీ, నేను Dr. Chanu Dasari. Mind-Gut-Immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు నేను ఇమ్యూన్ inflammation మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం 6 వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్స అవసరం లేకుండానే. మీరు చూడబోయే ఈ విషయాన్ని నా Mind-Gut-Immunity academy నుండి తీసుకున్నారు. అక్కడ మీలాంటి వారు మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు, డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా. ఇప్పుడు ఈ చిన్న వీడియోలో మీరు ఇన్ఫ్లమేటరీ డిసీజ్, ఉదాహరణకు మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉన్నప్పుడు మూల కారణాలను ఎలా గుర్తించాలో చూపించబోతున్నాను. మీ లోపల చెడు జీన్స్ను ఏమి ఉత్తేజితం చేస్తాయో, ఇది మీలో జరగకుండా ఎలా ఆపాలో, పనిచేసేది ఏమిటో నేను మీకు చూపించబోతున్నాను. అదనంగా మల్టిపుల్ స్క్లెరోసిస్ inflammation కు మీరు మీ దృష్టిని కేంద్రీకరించాల్సిన 5 ప్రాంతాలపై మీకు ఉపయోగకరమైన సూచనలు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు మనం ముందుకు సాగే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా మీకు అందుతుంది. మీ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలని ఆశించే ఎవరైనా MS ఉన్నవారికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు కూడా. ఇప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్కు మూల కారణాల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు చెడు జన్యువులే మల్టిపుల్ స్క్లెరోసిస్కు కారణమని అనుకుంటారు. మీరు ఇలా ఆలోచించవచ్చు, జన్యువులే సమస్య అయితే నాకు ఈ సమస్యలు ముందే ఎందుకు రాలేదు? నేను చెప్పదలుచుకున్నది, మనుషులకు రోగ నిరోధక ప్రతిక్రియను ప్రేరేపించే జన్యువులు ఉంటాయి. ఈ రోగ నిరోధక ప్రతిక్రియలు హిస్టమిన్ వల్ల రావచ్చు, ఆటో యాంటీబాడీలు వల్ల రావచ్చు, బి లేదా టి లింఫోసైట్స్ వల్ల రావచ్చు, ప్రత్యేకమైన తెల్ల రక్త కణాలు. ఒక ప్రతిస్పందనను మీ కణాలపై దాడిని బలపరచవచ్చు. రోగ నిరోధక వ్యవస్థ కాలక్రమేణా ప్రేరేపించబడుతుంది. ఇది మెల్లగా నష్టాన్ని కలిగిస్తుంది. అది వాపు ద్వారా జరుగుతుంది. వాపు వల్ల లక్షణాలు ఎప్పుడు మొదలయ్యాయో, మల్టిపుల్ స్క్లెరోసిస్ ఎప్పుడు అభివృద్ధి చెందిందో తెలుసుకోవడం కష్టం.
ఇది చూసి మీరు ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు 70 నుండి 80% మీ ప్రేగుల్లోనే ఉంటుంది. కాబట్టి మీకు ఎన్ఎస్ వంటి వాపు వ్యాధి ఉంటే మీ పేగుల్లో లేదా శరీరంలో ఎక్కడో తప్పు జరిగే అవకాశం ఉందని నిశ్చయంగా చెప్పొచ్చు. వాపును ప్రేరేపించే ఇతర కారణాలను మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు. లోతుగా చర్చకు వెళ్లే ముందు మీరు మల్టిపుల్ స్క్లెరోసిస్కు సరైన పరిష్కారం కనుగొనడంలో ఆసక్తి ఉండి త్వరగా ఫలితాలు సాధించాలనుకుంటే క్లయింట్లకు ఆరోగ్యాన్ని 6 వారాల్లో సాధించడంలో సహాయపడిన ప్రత్యేక వ్యూహాలను వివరించే ఉచిత శిక్షణకు నమోదు చేసుకోండి. ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా మీరు ఆ శిక్షణను పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీ ఇమెయిల్ను నమోదు చేసి ప్రారంభించడానికి ఒక పేజీకి తీసుకెళ్తుంది. అందులో ప్రతిదీ ఉంది. ఇందులో ప్రత్యేక సిఫార్సులతో కూడిన ఉచిత దశల వారీ మార్గదర్శిని, మీలాంటి వారు తమ పరిస్థితులను శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. వీరంతా ఎంఎస్ వారు, ఇప్పుడు వారు వ్యాధి లేనివారు మరియు అనుభూతి చెందుతున్నారు. మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తిగా అమలు చేయదగిన కార్యాచరణ ప్రణాళికతో. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఇమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. దాన్ని తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను ముందుగా రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. ఇందులో మల్టిపుల్ స్క్లెరోసిస్కు నిజమైన మూల కారణాలు ఏమిటి మరియు మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో వివరించాను. ఈ భాగాన్ని కోర్సులో చేర్చాలా వద్దా అని నేను ఆలోచించాను, ఎందుకంటే కొంతవరకు ఇది ఒక సందేశాన్ని తగ్గించవచ్చని అనిపించింది. మీరు కొన్ని చెడు జన్యువులు కలిగి ఉన్నా కూడా Mind-Gut-Immunity పద్ధతిని అనుసరించడం ద్వారా వాటిని అధిగమించే సామర్థ్యం మీకు ఉందని నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా కనీసం మీకు జన్యు పరిశోధనలో కొంత నేపథ్యం ఇవ్వడం విలువైనదే అని నేను నిర్ణయించాను. 1990లలో పూర్తి జన్యు క్రమీకరణ లేకుండా శాస్త్రవేత్తలులో భాగమైన కొన్ని జన్యువులను గుర్తించగలిగారు. ఇప్పుడు మనం మొత్తం జన్యు క్రమాన్ని సీక్వెన్స్ చేయగలిగినప్పుడు Genome-Wide Association Studies ఉపయోగిస్తున్నాం. ఇవి ఒకే వ్యాధి ఉన్న పెద్ద సమూహాన్ని తీసుకుని ఆ సమూహంలో సాధారణ జనాభాతో పోల్చితే ఏవైనా ప్రత్యేకమైన మ్యూటేషన్లు ఉన్నాయో చూస్తాయి. ఇది ఎలా కనిపిస్తుందో ఒక చిత్రం ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రతి బొట్టు ఒక ప్రత్యేకమైన జన్యు వైవిధ్యం ఉన్న జన్యు సముదాయాన్ని సూచిస్తుంది. ఒకే వ్యాధికి ఒకే రకమైన హానికరమైన జన్యు వైవిధ్యాలు ఉన్నప్పుడు ఆ బొట్లు ఇలా వరుసలుగా గుమకూడడం మొదలవుతుంది. బహుళ స్క్లెరోసిస్కు అనేక డజన్ల జన్యువులు సంబంధించాయని తేలింది. స్పష్టంగా ఇవన్నీ ఇప్పుడు మీరు జ్ఞాపకం పెట్టుకోవాలని నేను సిఫార్సు చేయను. ఇవాటికైతే మనం వీటికి లక్ష్యంగా జన్యు చికిత్సలను అభివృద్ధి చేస్తాం. కానీ ఇప్పటికీ నేను జన్యువులు మరియు వాపు గురించి ఉన్న ఈ కాన్సెప్ట్ మ్యాప్కి తిరిగి వెళ్లాలనుకుంటున్నాను. బహుళ స్క్లెరోసిస్కు అనేక మానవ జన్యువులు సంబంధించాయని ఉన్నప్పటికీ నేను చెప్పినట్టు మీరు ఎలా ప్రవర్తిస్తారు, ఈ ప్రేరణలకు ఎలా స్పందిస్తారు అనే దానిపై ఆధారపడి ఈ జన్యువులు ఆన్ లేదా ఆఫ్ అవుతాయని గుర్తుంచుకోండి.
రెండవది, శరీరంలోని ప్రతి కణం ప్రతి జన్యువును ఉపయోగించదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు వాపును కలిగించే మంచి జన్యువులు లేదా చెడు జన్యువులు ఉన్నాయా లేదా అన్నది అవి ఎప్పుడూ ఆన్లో ఉండవు. మీరు వాటిని నియంత్రించగల సామర్థ్యం మీకు ఉంది, కానీ మీరు నేర్చుకోవాల్సింది ఎలా అనేది. అదే చాలామంది డాక్టర్లు తెలియజేయడంలో విఫలమవుతారు. వాళ్ళు మీకు ఎలా చేయాలో చెప్పరు. వాళ్ళు జన్యువులను నిందించి మందులు సూచించడంలో అంత త్వరగా ఉంటారు, ఒక క్షణం కూడా ఆలోచించరు. నువ్వు బహుశా జన్యువు ఆన్ లేదా ఆఫ్ అవుతుందా అనే విషయాన్ని నియంత్రించడానికి మార్గం ఉండొచ్చని. సరే, ఇప్పటివరకు మనం మనిషి జన్యువుల గురించి మాట్లాడుకున్నాం.